హలో నమస్తే, నేను journalist YNR. Telugu Desam Janasena manifesto release సందర్భంగా కూటమి మేనిఫెస్టోగా ప్రచారం జరిగినప్పటికీ అది రెండు పార్టీల మేనిఫెస్టోగానే బయటకు వచ్చింది. వాళ్ళిద్దరు ఫోటోలతో ఆ రెండు పార్టీలే మేనిఫెస్టో ఇచ్చాయి, మేము ఆ మేనిఫెస్టోకి సపోర్ట్ చేస్తున్నాం అంటూ భారతీయ జనతా పార్టీ జాతీయ నేత సిద్ధార్థ్ సింగ్ చెప్పారు. సో ఇప్పుడు ఆ మేనిఫెస్టో కేవలం ఆ రెండు పార్టీలదే. ఆ మేనిఫెస్టోని ఎందుకు భారతీయ జనతా పార్టీ ఓన్ చేసుకోవట్లేదు? ఆ మేనిఫెస్టోని ఎందుకు భారతీయ జనతా పార్టీ క్యాంపెయిన్ చేయట్లేదు? ఆ మేనిఫెస్టో కేవలం మద్దతు ఇస్తామని చెప్తుంది తప్ప గ్యారంటీ మాది అని ఎందుకు చెప్పలేకపోతుంది? ఈ ప్రశ్నలన్నిటికీ భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత Yadlapati Raghunath Babu గారు కొద్దిసేపటి క్రితం క్లారిటీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఒక మోసపూరిత మేనిఫెస్టోగా చెప్తున్నారు ఆయన. రఘునాథ్ బాబు గారు భారతీయ జనతా పార్టీలో చాలా సీనియర్ నాయకుడు. ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీలో కంటిన్యూ అవుతున్నారు. కొన్ని దశాబ్దాలుగా భారతీయ జనతా పార్టీతో ఆయనకు అనుబంధం ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఏర్పాటు నుంచి పనిచేస్తున్న అతి కొద్ది మంది నాయకుల్లో రఘునాథ్ బాబు గారు ఒకరు. భారతీయ జనతా పార్టీ ఒరిజినల్ లీడర్గా, భారతీయ జనతా పార్టీ ఐడియాలజీతో పనిచేస్తున్న నాయకుడిగా పేరుంది ఆయనకి. టొబాకో బోర్డు జాతీయ చైర్మన్గా పనిచేశారు. సో అటువంటి రఘునాథ్ బాబు గారు కొద్దిసేపటి క్రితం కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది మోసపూరిత మేనిఫెస్టో కాబట్టే మేము దూరంగా ఉన్నాము అని, ఈ మేనిఫెస్టో అమలు సాధ్యం కాదు కాబట్టే మేము ఆ మేనిఫెస్టోకు దూరంగా ఉన్నాము అని, ఈ మేనిఫెస్టో అమలు సాధ్యం కాదు, ఆ మేనిఫెస్టోని మేము ఎండార్స్ చేయడం ద్వారా ఆ తర్వాత జరిగే కాన్సిక్వెన్సెస్ని మేము బేర్ చేయదలుచుకోలేదు, అందుకోసమే మేము ఆ మేనిఫెస్టోకు దూరంగా ఉన్నామని చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు జరిగిన ప్రచారం, ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తున్నమాట, కేంద్రంలో ఎన్డీఏ సపరేట్ మేనిఫెస్టో వచ్చింది కాబట్టి ఈ రాష్ట్రానికి మేము సపరేట్ మేనిఫెస్టో ఇచ్చామంటూ చెప్తూ వచ్చారు. బట్ అది కాదు వాస్తవం, అది అమలు సాధ్యం కాదు కాబట్టి మేము దూరంగా ఉన్నామంటూ భారతీయ జనతా పార్టీ చెప్పింది. ఎన్నికలకు వారం రోజుల ముందుట భారతీయ జనతా పార్టీ నేతల నుంచి ఇటువంటి వ్యాఖ్యలు రావడం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించేవి, తెలుగుదేశం పార్టీకి షాక్ని కలిగించేవిగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్కార్ అమలు చేస్తున్న హామీలే రాష్ట్రానికి భారం, అవే పంపిణీ చేస్తున్నారు, అవే ఉచితంగా ఇస్తున్నారు అంటూ ఆరోపణలు చేస్తూ అంతకు డబుల్, ఇంకా అంతకంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి పథకాలు ఇస్తామని తెలుగుదేశం పార్టీ చెప్తే ఎలా ప్రజలు నమ్ముతారు అనేది ఆయన వేస్తున్న ప్రశ్న. అంతేకాదు, కూటమిగా మేము వెళ్తున్నప్పటికీ క్రింది స్థాయిలో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల మధ్య ఐక్యత లేదు అని చెప్తున్నారు. సో రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు కలవలేకపోతున్నారు అని చెప్తున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న తీరే కారణం అంటున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఈ తరహా వ్యాఖ్యలు చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు భారతీయ జనతా పార్టీని, జనసేనని కూడా వాళ్ళే ఓన్ చేసుకున్నారు, ఆ పార్టీలు కూడా మావే, ఆ పార్టీలు మేము అవుట్సోర్స్ చేస్తున్నాం తరహాలో బిహేవ్ చేయడం వల్ల ఈ రెండు పార్టీలకు సంబంధించిన ఒరిజినల్ నాయకులు కార్యకర్తలు క్రింది స్థాయిలో కలిసి పనిచేయలేకపోతున్నారని చెప్తున్నారు. సో వెనాబొలిటీ అనే కారణాన్ని చూపి తమ పార్టీలో ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్లకు అవకాశాలు ఇచ్చారు, వాళ్లకు టికెట్లు ఇచ్చారు.
అయినప్పటికీ క్రింది స్థాయిలో మాత్రం కలయిక క్లియర్గా లేదు, రెండు పార్టీలు కలిసి పనిచేసే పరిస్థితి లేదు అంటున్నారు. సో రఘునాథ్ బాబు గారు చేసిన ఈ వ్యాఖ్యలు చిన్న విషయంగా చూడాల్సిన అవసరం లేదు, ఆయన చిన్న నాయకుడిగా చూడాల్సిన అవసరం లేదు, పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు. సో ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆయన వ్యాఖ్యలపైన తెలుగుదేశం పార్టీ ఇంకా రెస్పాండ్ అవ్వాల్సింది. భారతీయ జనతా పార్టీ ఆయన వ్యాఖ్యలను ఏ రకంగా తీసుకుంటుందో చూడాలి. మేము పార్టీగా పార్టీని ఓన్ చేసుకుంటూ బిహాఫ్ ఆఫ్ భారతీయ జనతా పార్టీ మేము ఆ మేనిఫెస్టోని నమ్మట్లేదు అంటూ ఆయన చెప్పడం, సో కూటమిని వ్యతిరేకించడమే కదా, పొత్తును వ్యతిరేకించడమే కదా. సో ఆయన తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులే నమ్మకపోతే ప్రజలు ఎందుకు నమ్మాలి, ప్రజలు ఎలా నమ్మాలి? ఈ ప్రశ్న రేజ్ అవుతుంది. సో రఘునాథ్ బాబు గారు మాట్లాడిన మాటలు పార్టీలైనా, పార్టీకి వ్యతిరేకమైనలైనా, పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించినలైనా అనేది భారతీయ జనతా పార్టీ యాక్షన్ తీసుకోవడంపైన ఆధారపడి ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఆయనకి ఏమైనా నోటీస్ ఇస్తుందా, ఆయన ఏమైనా వివరణ అడుగుతుందా, లేదా భారతీయ జనతా పార్టీ ఆయన చెప్పింది నిజమే అని చెప్తుందా, చూడాల్సి ఉంది. మొత్తంగా రఘునాథ బాబు వ్యాఖ్యలు కూటమిలో కలకలం రేపుతున్నాయి. సో ఆయన వ్యాఖ్యలపైన ఇటు భారతీయ జనతా పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ ఎలా రెస్పాండ్ అవుతాయో చూడాల్సి ఉంది.